హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఉండ్రాలతో పాయసము. మనకైతే వినాయక చవితి దగ్గరలోనే ఉంది కదా, ఆ రోజు మనం ఆ గణపతికి ఇష్టమైన ఈ ఉండ్రాళ్ళతోటి పాయసం చేసి పెట్టామంటే చాలా బాగుంటుందన్నమాట, చాలా స్పెషల్గా ఉంటుంది. ఇప్పుడు మనము ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే శనగబెల్లు అయితే తీసుకున్నాను. ఇదైతే వాటర్ వేసుకొని ఒక 2 టైమ్స్ అలా వాష్ చేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మనకి ఇవి వచ్చేసి మనము ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు నానబెట్టుకునే సరిపోతుంది అనమాట, ముందైతే అంత అవసరం లేదు. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో అయితే ఒక కప్పు అయితే వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనమైతే బెల్లం పౌడర్ ఉంటుంది కదా, అదైతే ఒక చిన్న టేబుల్ స్పూన్స్ అనమాట, 2 టేబుల్ స్పూన్స్ అయితే ఇక్కడ బెల్లం పౌడర్ అయితే నేను ఇందులోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత మనకైతే ఈ బెల్లం పౌడర్ మొత్తం కరిగిపోవాలన్నమాట. ఇలా కలుపుకుంటూ కొంచెం 1 మినిట్కి 2 మినిట్స్కి అయితే ఇలాగా బెల్లం వాటర్ అయితే రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు అయితే ఇలాగా బియ్యం పిండి అయితే తీసుకుంటున్నాను, రైస్ ఫ్లోర్ అనమాట. తీసుకొని మనమైతే సిమ్లో పెట్టుకొని ఇలా అంటే మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగైతే మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నప్పుడు ఇలాగ మనకంతా అంత దగ్గరికి అవుతూ ఉంటుంది అనమాట. ఇలాగ చూసారు కదా, కొంచెము ప్యాన్కి స్టిక్ అవుతూ అలాగా ఇలాగ మొత్తం అయితే దగ్గరికి అవుతూ ఉంటుంది అనమాట. ఇంకా అలాగే కలుపుకుంటూ ఉండాలి. చూసా కదా, మనం ఇలాగైతే ఇలాగ స్పూన్ తోటి ఇలాగ కొంచెం స్మాష్ చేసుకుంటూ ఇలాగైతే మంచిగా అయితే ఇది ఉడికించుకోవాలన్నమాట. ఒక 2-3 మినిట్స్ వరకు అయితే ఉడికించుకోవాలి. ఇలాగ మనకి లాస్ట్కి అయితే ఇలాగ మొత్తం ఒక బాల్ లాగా వస్తుంది అనమాట. ఇలాగ ఉన్నప్పుడు మనం తీసి అయితే పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మనమైతే ఒక బౌల్ పెట్టుకొని అందులో అయితే కొంచెము మిల్క్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక 2 కప్స్ వరకు మిల్క్ అయితే తీసుకొని ఇలాగైతే హీట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఆలోపు ఇది మనకైతే కొంచెం చల్లారుతూ ఉంటుంది కదా, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడైతే మనం దీన్ని అంత వేడివేడిగా అయితే మనము ఈ బౌల్స్ అయితే చేసుకోకూడదు అనమాట. బాల్స్ ఇలాగ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడైతే ఇలాగ చేతి మొత్తం ఇలా తీసేసుకొని నీట్గా అయితే ఇలాగ చేతితోటి ఇలాగ ప్రెస్ చేసుకుంటూ మనమైతే ఒక బాల్ లాగా అయితే చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇద్దనమాట. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత చేతితోటి అయితే 1-2 మినిట్స్ వరకు ఇలాగ మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలాగ బాల్ లాగా వచ్చేసింది కదా. ఇప్పుడు దీంతో అయితే మనమైతే బౌల్స్ అయితే చేసుకుంటాం అనమాట, ఉండ్రాళ్ళు అయితే చేసుకుంటాము. చూసే కదా మనకి ఇదైతే ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇలా మిక్స్ చేస్తూ ఉంటే ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలనిపిస్తుంది అనమాట, అంత సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు మనమైతే కొంచెము ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే బియ్య పిండి తీసుకొని ఇలా రైస్ ఫ్లోరు ఇలాగ నేను చూపిస్తున్న విధంగా అయితే చేతికి అలాగా ఒక 3 ఫింగర్స్ వరకు అయితే అలాగ రైస్ ఫ్లోర్ అయితే అలాగ తీసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే ఇలాగైతే బౌల్స్ అయితే చేసుకోవాలన్నమాట. బాల్స్ లాగైతే చేసుకోవాలి. సారీ, నాకు బౌల్స్ బౌల్స్ అని వచ్చేస్తుంది. ఇలాగ బాల్స్ లాగా చేసేసుకొని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను.
సేమ్ అదే విధంగా మనమైతే ఆ పిండి మొత్తం అయితే ఇలా చేసేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా అయితే ఇలాగ రౌండ్గా అయితే బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. కావాలంటే మీరు పాల తాలికలు అంటారు కదా, అందరికీ తెలిసే ఉంటుంది ఆల్మోస్ట్, అలాగన్నా చేసుకోవచ్చు. మనము బౌల్స్ అన్నీ చేసుకుందాం. కొంచెం పిండి అయితే ఇలా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మొత్తం బౌల్స్ అయితే చేసుకోకూడదు. తర్వాత వాటర్ వేసుకొని చేతితోటి ఇలాగ అనుకుంటూ ఇలాగనమాట కొంచెం ఇలాగ జ్యూస్ జ్యూస్గా అనమాట, కొంచెం థిక్ పేస్ట్ లాగా వస్తుంది. అలా చేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం ఒక ప్యాన్లో అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే గీ వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని ఇందులోకి అయితే డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట. బాదం పప్పు, జీడిపప్పు అయితే వేసుకొని ఇలా ఫ్రై చేసేసుకొని ఇంకా ఇలాగ బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. మనము గీ వేసాం కదా, అది దాంతోపాటు మొత్తం బౌల్లోకి తీసేసుకోవాలన్నమాట. తర్వాత సేమ్ అనే అదే ప్యాన్లో ఇక్కడైతే 1 కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. 2 కప్స్ అనమాట. 2 కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకొని మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా శనగబ్యాళ్ళు, అవైతే యాడ్ చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, ఆ పచ్చి కొబ్బరి పీసెస్ లాగా ఇలా కట్ చేసుకొని ఇందులో వేసేసుకుంటున్నాను. మనం ఇలాగా బాగా ఉడికించుకోవాలన్నమాట. జస్ట్ ఇలా మనము ప్రెస్ చేస్తే అది 2 పీసెస్ అయితే సరిపోతుంది అనమాట. అలా ఉడికితే సరిపోతుంది, మొత్తం అయితే ఉడకనవసరం లేదు శనగబెళ్ళు అనేది. తర్వాత అవి కొంచెం ఉడికిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఉండ్రాళ్ళు అనేది ఇందులోకి అయితే యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3-4 మినిట్స్ వరకు అయితే ఈ వీటిని బాగా కుక్ చేసుకోవాలి. ఇలాగా మిక్స్ చేసుకుంటూ అయితే వీటిని బాగా కుక్ చేసుకోవాలన్నమాట. మనం ఇక్కడ బెల్లం అయితే ముందే యాడ్ చేయకూడదు. బెల్లం ముందే యాడ్ చేసామంటే మనకి ఉండ్రాళ్ళు అనేది బెల్లం పాకంలో సరిగ్గా కుక్ అవ్వవు. అందుకని బెల్లం వేసుకోకుండా ఇలా ఫస్ట్ అయితే ఇలా ఉడికించుకోవాలన్నమాట. ఇలాగ మనము ఒక బౌల్ తీసుకొని స్పూన్ తోటి ఇలా అన్నామంటే మనకి మంచిగా ఇలాగ వచ్చేయాలన్నమాట. అప్పుడు ఇది మనకి లోపల వరకు అయితే మంచిగా కుక్ అయిపోయినట్టు ఇదన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడైతే ఒక కప్పు బెల్లం తీసుకొని ఇలాగా అది మొత్తం అయితే కరగబెట్టుకొని ఇలాగ స్ట్రెయిన్ చేసుకుంటే ఇందులోకి అయితే యాడ్ చేసుకున్నాను. కావాలంటే మీరు నార్మల్ బెల్లం తురిమి మన కప్పు అయితే యాడ్ చేసేసుకోవచ్చు. అందులో ఏమైనా డస్ట్ పార్టికల్స్ అలా ఉంటాయని చెప్పేసి ఇలాగ నేనైతే స్ట్రెయిన్ చేసేసుకొని వేసుకున్నాను. అది వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వరకు అయితే ఆ బెల్లం సిరప్లో మనమైతే మంచిగా ఈ బాల్స్ని అయితే కుక్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా రైస్ ఫ్లోర్ పేస్ట్ లాగా ఉండేది, అదైతే ఇందాకైతే వేసేసుకొని ఫస్ట్ వేసినప్పుడు మనం బాగా మిక్స్ చేసేసుకోవాలి, లేదంటే మనకైతే ఉండలు కట్టేస్తాయి. తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసుకున్న తర్వాత అయితే కొంచెం యాలకుల పొడి, అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాము కదా డ్రై ఫ్రూట్స్, అవన్నీ వేసుకున్న తర్వాత ఇలా మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత అయితే స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇద్దానమాట. ఇదైతే మనకి మంచిగా మొత్తం కూల్ అయిపోయింది, కొంచెం గోరువెచ్చగా ఉందన్నమాట. కొంచెం మనకి తిక్కగా కూడా ఫామ్ అయింది కదా ఇది. ఇప్పుడైతే ఇక్కడైతే 1 కప్పు అయితే మిల్క్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. మీకు కావాల్సిన మిల్క్ అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నాకైతే ఆ కన్సిస్టెంట్ బట్టి 1 కప్ అయితే సరిపోయింది. ఇక్కడ 1 కప్ అయితే మిల్క్ యాడ్ చేసేసుకొని మంచిగా ఇలా మిక్స్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ఇదైతే ఒక బౌల్లోకి సర్వ్ చేసుకున్నామంటే మనకైతే టేస్టీ టేస్టీ undralla payasam అయితే రెడీ అయిపోయినట్టే. చాలా బాగా వచ్చింది అనమాట టేస్ట్ అయితే. మీరు కానీ తప్పకుండా ఆ వినాయక చవితి రోజు అయితే ఆ విఘ్నేశ్వరుడికి ఈ ఉండ్రాలతో పాయసం అయితే చేసి పెట్టండి, చాలా స్పెషల్గా ఉంటుందన్నమాట.
టేస్ట్ కానీ అంతే బాగుంటుంది. మనకైతే ఆ విఘ్నేశ్వరుడికి ఉండ్రాళ్ళు ఎంత ఇష్టమో ఆ ఉండ్రాళ్ళతో ఇలా పాయసం చేసి పెట్టామంటే చాలా బాగుంటుంది ఆ రోజైతే. మీరు కనుక తప్పకుండా ఒకసారి ట్రై చేసేసేయండి. వీడియో కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye, thank you for watching.